దేశం బాగుండాలి, ప్రధానమంత్రి కావాలన్నప్పుడు కమలం గుర్తు చేయాలి. అరుణమ్మ పెద్ద మెజార్టీ మనం గెలిపించాలి. దేశం భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
ఆడవారికి 30% రిజర్వేషన్
दोनों में दिन हो गया, एक दिन का फर्क में एक ही दिन।
అదొక్కటని ఆలోచన చేయాలి. ప్రతి దాంట్లో మెయిన్ స్థానం ఇచ్చి 9% రిజర్వేషన్ ఇచ్చిన.
వేయాలి మనం పక్కకున్న కూడా వేయాలి.
दोनों एक ही दिन।
ఎవరు? లోపల ఉన్న డాక్టర్లు.
శేఖర్ నిలబడు శేఖర్.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం కమలం పువ్వు గుర్తుకే సమయం ఓటు.
జై. వర్ధిల్లాలి.
ఎక్స్ప్లెయిన్ వీడియో
మనకు కూడా పనులు. దేశం బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే మనం కమలం గుర్తుకేసి అరుణమ్మను భారీ మెజార్టీతో గెలిపిస్తేనే పార్లమెంట్లో ఉంటుంది. మనకు కూడా మన పార్లమెంట్ ఏరియా కూడా డెవలప్మెంట్ అవుతుంది. దానికోసం కమలం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మనం గెలిపిద్దాం. భారత్ మాతాకి నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. భవిష్యత్తు కోసం మనం
భారతీయ జనతా పార్టీ
గుర్తుకేయాలి. అరుణమ్మను పెద్ద మెజార్టీ మనం గెలిపిద్దాం, గెలవాలి.
గెలవాలి. ఎందుకంటే రెండు మాట
ఈసారి అందరం కలిసి పనిచేస్తే తప్పనిసరిగా గెలుస్తుంది. మన పార్లమెంట్ ఏరియా కూడా డెవలప్మెంట్ అవుతుంది. మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా మనం కమలం గుర్తుకేయాలి. అరుణమ్మ ఉంటుంది ఇక్కడ. అరుణమ్మ చేసి పంపిస్తేనే అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గెలుస్తుంది. కాబట్టి మనం అందరం కలిసి పువ్వు గుర్తుకేయాలి, ఈ గుర్తుకేయాలి. ఇంతకుముందు 2 సార్లు ఆయనకేసాం, ఒక్కసారి ఇంకో ఆయనకేసాం. వాళ్ళు చేసింది ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు.
కరోనా ఇంజక్షన్ తీసుకున్నావా? తీసుకున్నావా? అది ఇచ్చింది నరేంద్ర మోడీ. ఆయన ఇచ్చినందుకే మనం బతుకున్నాం ఇప్పటికీ.
నరేంద్ర మోడీ ఈయన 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 దేశం బాగుండడం మనం ఇది ఉండాలంటే మన కోసమేనా, మన కోసం పాటుపడుతుంది అంతే.
ఆయన ఇచ్చినందుకే ఇన్ని రోజులు బతుకున్నాం మనం.
ఇప్పుడు చెయ్యి గుర్తు చూసినాం, కారు గుర్తు చూసినాం, ఇది ఒకసారి పువ్వు గుర్తు ఇది కూడా చూడాలి,
2 సార్లు అక్కడ చేసాం, ఒకసారి ఇక్కడ చేసాం. ఈసారి మనం పువ్వు గుర్తుకేయాలి, సరేనా?
ఇది కూడా చూడాలి మనం. భారత్ మాతా కీ నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మూడోసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. డికే అరుణమ్మ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి.
కమలపు గుర్తుకే నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ.
అక్కడ అరుణమ్మకి వేయాలి, వేస్తేనే మనకు అక్కడ ఇది అవుతుంది. ఇది మనమే కాదు, మిగతా మన సొంతున్న కూడా మనం చెప్పాలి, మన దేశం కోసం మనం చెప్పాలి.
వెంకటేశన్న మర్చిపోకు. మంచిదన్న.
ఓటేయాలి. నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే మనం కమలం పువ్వు చేయాలి. కమలం పువ్వు చేసి అరుణమ్మను మనం గెలిపించాలి. భారీ మెజార్టీ మనం గెలిపించాలి. దీన్ని కూడా ఈ వస్తు కూడా పిల్లల భవిష్యత్తు కోసం, మన దేశ భవిష్యత్తు. 2 సార్లు ఆయనకేసాం, అది చూసాం, ఒకసారి ఈయనకేసాం, ఇది కూడా చూసాం. ఏమీ లేదు, మాటలు తప్ప మిగతా చేస్తున్నారు లేడు. కాబట్టి మనం మనకు ఎవరైతే పనిచేస్తున్నారో నరేంద్ర మోడీ కోసం మనం కమలం పువ్వు చేయాలి. సరేనా?
మర్చిపోకుండా ఏ పార్టీలు అందరూ వస్తుంటారు చేస్తుంటారు, కానీ మనం అందరితో మంచి దేశం బాగుండాలంటే, పిల్లల జీవితాలు బాగుండాలంటే, మనం పోయి ఫారెన్లో పోయి పిల్లలు చదువుతారు కదా, ఇంకా 5 సంవత్సరాల లోపు బయట దేశాలలో మన దగ్గర వచ్చి చదువుతారు.
మర్చిపోకుంటే మన వస్తారు, అందరూ వచ్చి చెప్తారు. దేశం బాగు బయట మన దగ్గరకు వచ్చి పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది. సరేనా?
ఎవరికే సార్ నీకు తెలిసి ఎవరికి వేయాలి? నేను వదిలిపెట్టు. దేనికి వేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
రెండు ఉన్నాయి కదా,
దేనికి వేద్దాం అనుకుంటున్నావు? ఏది మంచి చేసింది ఎన్ని సంవత్సరాలు నీకు?
దేనికన్నా
నీకు ఏది మంచిగా అనిపించింది ఎన్ని సంవత్సరాల నుంచి? దేనికి వేయాలి కాదమ్మా, మన నరేంద్ర మోడీ 10 సంవత్సరాల నుంచి ఆయన వచ్చి ప్రధానమంత్రి అయింది. ఇప్పటి వరకు ఎట్లాంటి దొంగత అంటే కుంభకోణాలు కానీ ఎట్లాంటివి ఏం చేయలేదు. బాంబు బ్లాస్టింగ్ కాలేదు. ఏమన్నా బాంబులు వేసినా మన దేశం మీద 10 సంవత్సరాల నుంచి? ఇంతకుముందు బాంబులు అయినా వేసిరా? 10 సంవత్సరాల ముందు హైదరాబాద్లో బాంబులు వేసిరు, బాంబేలో బాంబులు వేసిరు. మన దగ్గర ఎప్పుడు వేసిరా 10 సంవత్సరాల నుంచి?
మంచిగా చేస్తున్నాను.
మంచిగా చేసినప్పుడు ఇక ఇంకా మంచిగా చేయాలంటే మనం ఈసారి గెలిపిస్తే ఇంకా మంచిగా అవుతుంది.
అదే రోడ్లు అవి
నీకు సూదిచ్చిరా కరోనా టైంలో?
కానీ మాకు ఇల్లు లేదు,
మరి ఇల్లు లేదంటే ఈడున్న గవర్నమెంట్ అట్లున్నది.
అగో మా కిరాయిలకు ఉంటున్నాం.
అదే ఇంతకుముందు నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఆయన నరేంద్ర మోడీ మనకు తెలంగాణకు 2,80,000 ఇళ్ళను పంపించిండు, పైసలు పంపించిండు ఇల్లు కట్టమని చెప్పి. కేసీఆర్ కట్టలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు.
కేసీఆర్ మాయం చేసి
పంపిస్తే ఎవరు తిన్నారో ఎవరు.
రేవంత్ రెడ్డి ఇంతకుముందు కేసీఆర్ ఏమో కట్టియలేదు, ఇప్పుడు ఈయన గిట్లా కట్టిస్తలేడు. 100 రోజులు ఆయన గెలిచి 2,500 ఇస్తానంటే ఇస్తుండా? నీ పెన్షన్ పెంచిండా? పెన్షన్ పెంచిండా అనేది ఎంత ఇస్తురు?
పింఛన్ వచ్చింది నాయన, పెన్షన్ వస్తే ఇల్లు అవుతుందా?
ఎంత ఇస్తురు పెన్షన్ నీకు?
ఎట్లా?
ఎంత ఇస్తురు పెన్షన్?
2000
3,000 ఇస్తానంటే పెన్షన్ ఇస్తుండా?
లే, 2000 ఇస్తున్నాడు.
అదే 3,000 ఇస్తానంటే ఓట్ల కంటే ముందు ఏం చెప్పిండు?
లే, 3000.
అట్లున్నది. అన్ని వాగ్దానాలు కరెక్ట్ చేస్తలేడు. ఈసారి పువ్వు గుర్తు కోటేయాలి మనం.
తెలుసుకొని కొత్తూరు తండా రావడం జరిగింది. ఈరోజు దేశం బాగుండాలి, భవిష్యత్ బాగుండాలి అంటే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని పనిచేయాలి. కేవలం ఇప్పుడు నాలాంటి వాళ్ళం కూడా పార్టీలో జాయిన్ అయినామంటే కేవలం దేశం కోసం, నరేంద్ర మోడీ కోసం. దేశం బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, గ్రామాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఒకటే నేను ఓటర్ మహాశయులకు ఇది విన్నవించుకోవడం ఏమంటే, మనం దేశ భవిష్యత్తు కోసం ఆలోచన చేయాలి. వేరే ఎవరు ఉన్నా కానీ కూడా చిన్న భిన్నం అయిపోతుంది. ఇవాళ ఎక్కడో ఉన్న భారతదేశాన్ని 5వ స్థానానికి తీసుకొచ్చిండంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈసారి కూడా ఓటును మంచిగా వినియోగించుకొని, ఓటు నరేంద్ర మోడీ దృష్టిలో పెట్టుకొని, దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటేయాలి. వేస్తేనే మన భవిష్యత్తు రేపు బాగుంటుంది, భావితరాలకు చాలా బాగుంటుంది అని నేను మనవి చేస్తున్నాను. ఓటర్ మహాశయ. మన పార్లమెంట్ అభ్యర్థి అంటే ఇక్కడ మన అభ్యర్థిని గెలిపించి భారీ మెజార్టీతోటి గెలిపించి డీకే అరుణ మంచి ఫైర్ బ్రాండ్ ఆమె. ఇప్పుడు ఉన్న ముగ్గురి క్యాండిడేట్లను చూస్తే మనకు మంచి క్యాండిడేట్ ఎవరంటే డీకే అరుణమ్మ గారు. అందుకోసమే అందరూ కూడా పువ్వు గుర్తుకు, కమలం గుర్తుకు ఓటేసి ఆమెను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మేము మనవి చేస్తున్నాం.
మాతాకి జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై. జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈరోజు మన కొత్తూరు మున్సిపాలిటీలోని కొత్తూరు తండాలో ప్రచారానికి రావడం జరిగింది.
వర్ధిల్లాలి.
ఈ ప్రచారంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పార్లమెంట్ అభ్యర్థి అరుణమ్మ గారు అభ్యర్థిగా నిలబడ్డారు. ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ అందరినీ ఇంటింటికి తిరగడం జరిగింది. ప్రతి ఒక్క ఓటరు మహాశయులు ప్రతి ఒక్కరూ మంచిగా ఆహ్వానిస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ 10 సంవత్సరాలు చాలా డెవలప్మెంట్ అయ్యింది. ఇన్ని సంవత్సరాలు చేసిన 70-60 సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ పాలన డెవలప్మెంట్ లేదు. ఈ జరిగిన 10 సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. రోడ్డు వ్యవస్థ కానీ, రైల్వే వ్యవస్థ కానీ, మెట్రో సిటీస్ కానీ, ఇట్లాంటి చాలా వ్యవస్థలు అభివృద్ధి జరిగినాయని చెప్పి వాళ్ళకి ఇట్లంగా తెలిసింది. మెయిన్ చాలామంది ఏం చెప్తున్నారంటే ఓటర్ మహాశయులు, మాకు కరోనా టైంలో కరోనా టీకా ఇప్పించి మమ్మల్ని బతికించిండు, అదొక్కటి చాలు మాకు, మేము ఈ ఓట్లు వేయడానికి అన్న ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. ఈ ప్రజలందరికీ మరి ఒక్కసారి ప్రధానమంత్రి గారికి మన అభ్యర్థి అయినటువంటి డీకే అరుణమ్మ గారిని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తారని కోరుతూ,
ఈరోజు కొత్తూరు మున్సిపాలిటీలో కొత్తూరు తండా మూడో వార్డులో బీజేపీ ప్రచారం, నాలుగో వార్డులో బీజేపీ ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు మన బీజేపీ నుంచి మన డీకే అరుణమ్మ గారికి భారీ మెజార్టీని గెలిపించి పార్లమెంట్ పంపించి ఆ నరేంద్ర మోడీని గెలిపించాలని చెప్పి ఈ యొక్క ప్రచారం చేయడం జరుగుతుంది.